V news Telangana news కి స్వాగతం. నిన్న తమ సమస్యలను పరిష్కరించాలని నిరసన వ్యక్తం చేసిన కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లను పోలీసులు అక్రమంగా అరెస్ట్ చేయడం సరికాదని కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లు మండిపడ్డారు. వారి అరెస్టులను ఖండిస్తూ ఉస్మానియా యూనివర్సిటీలోని టెక్నాలజీ కళాశాల కాంట్రాక్ట్ అధ్యాపకులు క్లాసులు బహిష్కరించి నిరసన వ్యక్తం చేశారు. ప్రభుత్వం తమను తక్షణమే రెగ్యులర్ చేయాలని డిమాండ్ చేశారు. గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలుగా కాంట్రాక్టు పద్ధతిలో పనిచేస్తున్న అధ్యాపకులమందరం తమను రెగ్యులరైజ్ చేయాలని అన్ని ప్రభుత్వాలను విన్నవించుకున్నామని తెలిపారు. కానీ గత ప్రభుత్వాలు ఏవి తమకు రెగ్యులరైజ్ చేయకుండా గాలికి వదిలేశాయని మండిపడ్డారు. అడ్మినిస్ట్రేటివ్ పొజిషన్లో గానీ అకాడమిక్ పొజిషన్లో గానీ మేమే ఉన్నాం కాబట్టి మమ్మల్ని రెగ్యులరైజ్ చేయాలని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లను రెగ్యులరైజ్ చేస్తామని మేనిఫెస్టోలో పెట్టిందని గుర్తు చేశారు. కానీ ఇప్పుడు మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు అమలు చేయకుండా నూతన రిక్రూట్మెంట్ చేయడానికి జీవో ఇరవై ఒకటిని తీసుకువచ్చిందని తెలిపారు. మమ్మల్ని రెగ్యులరైజ్ చేసిన తర్వాతనే జీవో ఇరవై ఒకటిని అమలు చేయాలని డిమాండ్ చేశారు. రాజ్యాంగం ఇచ్చిన హక్కులను పరిరక్షిస్తామని చెప్పిన సీఎం రేవంత్ రెడ్డి తమ సమస్యలు పరిష్కరించాలని నిరసన వ్యక్తం చేసిన కాంట్రాక్ట్ టీచర్లను ఆడవారు అని కూడా చూడకుండా అక్రమంగా అరెస్టులు చేసిందని ఆరోపించారు. ఇప్పటికైనా సీఎం రేవంత్ రెడ్డి ఆలోచించి మా సమస్యను పరిష్కరించిన తర్వాతనే నూతన రిక్రూట్మెంట్ చేయాలని కోరారు. కార్యక్రమంలో కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లు పరశురాం, పరమేష్, మహేందర్, కృష్ణారెడ్డి, అంబటి శ్రీనివాస్, అజిత్ తదితరులు పాల్గొన్నారు.
పోలీసు వాళ్ళు మమ్మల్ని అందరినీ అరెస్ట్ చేసి వివిధ పోలీస్ స్టేషన్లలో పెట్టినారు.
వివిధ పోలీస్ స్టేషన్లలో
కాకపోతే అందులో కొన్ని పోలీస్ స్టేషన్లలో కనీసం భోజనం, కనీస వసతులు కూడా కల్పించకుండా మమ్మల్ని ఐదు ఆరు గంటల దాకా ఉంచడం మాత్రము చాలా తీవ్రమైన విషయము. ఇది ఖండించాల్సిన విషయము, ఇబ్బందికరమైన విషయము.
ఈరోజు బంద్ పెట్టింది.
ఆ సందర్భంలో ఈ దానికి సంబంధించి ఈరోజు మేము దానికి నిరసనగా మేము ఇవాళ బంద్ చేస్తున్నాము.
స్టార్ట్ చేయనా?
వచ్చింది. చలో, మంచిగా అన్న, రైట్ రైట్.
గత గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలుగా కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేస్తున్న అధ్యాపకులమైన మేము మమ్మల్ని రెగ్యులర్ చేయాలని మేము గత ప్రభుత్వం నుండి అడుగుతూ ఉన్నాము. ఈ యూనివర్సిటీల యొక్క బాధ్యతను అంటే అడ్మినిస్ట్రేటివ్ పొజిషన్లో కానీ అకాడమిక్ పొజిషన్లో కానీ మేమే ఉన్నాం కాబట్టి మమ్మల్ని రెగ్యులర్ చేస్తే ఇంకా యూనివర్సిటీ స్ట్రెంతన్ అవుతుందని మేము ఆ డిమాండ్ చేస్తూ, ఆ డిమాండ్ గత ప్రభుత్వం నెరవేర్చలేదు, ఈ ప్రభుత్వం నెరవేరుస్తుందని వాళ్ళ మేనిఫెస్టోలో కూడా పెట్టడం జరిగింది. ఆ మేనిఫెస్టోలో పెట్టినట్టుగా రెగ్యులర్ చేయమని అడిగినందుకు ఆ రెగ్యులర్ చేయకపోవడమే కాకుండా రిక్రూట్మెంట్ చేద్దామని ట్వంటీ వన్ జీవోని తీసుకొచ్చింది గవర్నమెంట్. సో ఆ ట్వంటీ వన్ జీవోని ఏంటంటే మా రే మా సమస్యను పరిష్కరించిన తర్వాతనే ఆ యొక్క ఆ రిక్రూట్మెంట్ కానీ ఏమైనా కానీ చేసుకోవాలని మేము పన్నెండు యూనివర్సిటీ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాము. దానికి తోడుగా ఈ ప్రభుత్వం ఏం చేస్తున్నదంటే గత ప్రభుత్వము ఏదైతే వాక్ స్వాతంత్రం కానీ లేకుంటే ఏడో గ్యారంటీగా చెప్తున్నదో, హక్కులను రాజ్యాంగం కల్పించిన హక్కులను పరిరక్ష పరిరక్షిస్తున్నామని చెప్పి ప్రభుత్వంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు ఈ సమస్యను పరిష్కరించమని అడిగినందుకు మమ్మల్ని లేడీ టీచర్లు కూడా చూడకుండా అరెస్ట్ చేసింది, హౌస్ అరెస్ట్ చేసింది. కాబట్టి ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి మా యొక్క సమస్యను పరిష్కరించిన తర్వాతనే రిక్రూట్మెంట్కి వెళ్ళాలని పత్రికాముఖంగా రేవంత్ రెడ్డి గారికి, విద్యామంత్రి అయినటువంటి ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం.